ఈరోజు mahanati savitri కళాపీఠానికి విజయచాముండేశ్వరి గారు, విజయచాముండేశ్వరి గారు అంటేనే చాలు savitri గారి వారసురాలని చెప్పి అందరికీ తెలుసు. ఇప్పుడు నేను కొత్తగా చెప్పాల్సిందేం లేదు. కానీ మా ఇద్దరికి అంటే మా కళాపీఠానికి ఆవిడకున్న అనుబంధం గురించి చెప్తానండి. స్టార్టింగ్లో నేను దాసనారాయణరావు గారి చేతుల మీదుగా ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ అయినా నాకు వేరే వాళ్ళ ద్వారా చాముండేశ్వరి గారు పరిచయం అయ్యారు. నేను దాసరి గారితో చెప్పాను, గురుగారు ఒక పుస్తకం ఆవిష్కరించాలి, మనకి వాళ్ళ వారసురాలు చాముండేశ్వరి గారు ఉన్నారు కదా, ఆవిడని పిలవాలి సార్ అంటే వెంటనే ఆయన మాట్లాడి విజయలక్ష్మి విజయలక్ష్మి నీతో మాట్లాడుతుంది, మాట్లాడని చెప్పారండి ఆయన. అట్లా నేను ఆవిడతో పరిచయం పెంచుకోవటం, హైదరాబాద్లో మే నాలుగో తారీఖు ఆయన పుట్టినరోజు అప్పుడు చాలా సందర్భాల్లో మేము కలవడం జరిగింది. కానీ నేను చాలా గొప్పగా చెప్పుకుంటానండి దాసనారాయణ గారి గురించి. ఒకసారి నేను విజయచాముండేశ్వరి గారిని, ఎందుకంటే మేము చూడలా, మాకంటే ముంతరాలు వాళ్ళు చూడలే చాముండేశ్వరి గారిని, అంటే వాళ్ళ ఫ్యామిలీ ఫంక్షన్స్ వస్తే వచ్చారేమో తెలియదు కానీ చూడలేదు. నేను విజయవాడ తీసుకురావాలి. అప్పుడు విజయవాడ నగరం మేయర్ రత్నబిందు గారు మాకు ఆ విజయవాడ విగ్రహం పెట్టడానికి కూడా పర్మిషన్ తెచ్చింది రత్నబిందు గారు. వాళ్ళతో అన్నా, నేను చాముండేశ్వరి గారిని విజయవాడ తీసుకురావాలనుకున్నా అంటే, నువ్వు ఆ పని చేయి తల్లి, మేము savitri గారిని చూడలేదు, కనీసం వాళ్ళ అమ్మాయినన్నా చూస్తామని చెప్పి ఆ రోజున్న మున్సిపల్ కార్పొరేషన్లో ఛాంబర్లో చాలామంది ఉన్నారు. ఆ రోజు మా సిస్టర్ అన్నే ప్రసన్న గారు కూడా ఉన్నారు. అందరూ అసలు ముక్తకంఠంతో చెప్పినట్టుగా ఒక్కసారి విజయవాడ తీసుకురమ్మా అన్నారు. నాకు చాలా గర్వంగా అనుకున్నా, ఇది నిజమేనా వీళ్ళు ఎలా అనుకుంటున్నారని నేను గురుగారితో చెప్పి తర్వాత ఆవిడతో నేను మాట్లాడితే, నేను అసలు పబ్లిక్ ఫంక్షన్స్కి రానమ్మా, ఎక్కడికి రావట్లేదమ్మా, ఏమనుకోవద్దు అన్నారు. ఇక నేను మళ్ళీ వెళ్ళిపోయిన హైదరాబాద్ వెళ్ళిపోయి గురుగారి దగ్గర కూర్చుని మళ్ళీ చెప్పా, నాకు ఎట్లాగైనా సరే ఆవిడ విజయవాడ రావాలి అంటే మళ్ళీ ఆయన స్వయంగా ఫోన్ చేసి, మన విజయలక్ష్మి విజయవాడలో కార్యక్రమం పెట్టిందంట, కొంచెం చూడమ్మా వెళ్ళండమ్మా అన్నారు. వెంటనే ఆవిడ మళ్ళీ నాకు ఫోన్ చేసి తప్పకుండా వస్తున్నాను, ఎప్పుడు పెడుతున్నారు అన్నారు. అట్లా మా పరిచయం. అసలు అది నేను, కిషోర్ గారు అంటే మా జనరల్ సెక్రటరీ, మా జాయింట్ సెక్రటరీ జ్యోతి, ఐలాపురం శ్రీ, మాది ఒక టీము. మేమే అప్పట్లో మేము స్టార్ట్ చేసినప్పుడు ఫ్లైట్లు లేవండి, ట్రైన్సే. అయితే తమిళనాడు లేకపోతే జీటీ తెల్లారగట్ట వస్తామండి. మేము అక్కడే పడిగాపులు కాసుకుని కూర్చుని ఆవిడ వచ్చిన తర్వాత ఆవిడ తీసుకురావడం, హోటల్లో దించడం, మళ్ళీ తీసుకురావడం, అంత జాగ్రత్తగా చూసుకున్నాం మేము. ఫస్ట్ ప్రోగ్రామ్ అప్పుడు అసలు ఆ జనం అంతా జస్ట్ ఆవిడ మేము తీసుకుని వస్తుంటే ఆవిడ చేయి మీద ఇలా చేయేశారండి పెద్ద ఆవిడ. మాకు అర్థం అర్థం కాదా, అమ్మ ఆ స్పర్శ అమ్మ, మీ అమ్మగారిని చూడలేకపోయాం, మీ అమ్మగారితో మీ అమ్మగారి స్పర్శను కూడా మేము అందుకోలేకపోయాం, నిన్ను ఇలా ముట్టుకున్నందుకు మాకు savitri గారిని ముట్టుకున్నంత ఆనందంగా ఉందమ్మా అని చెప్పి ఆవిడకి నమస్కారం పెడుతుంటే నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి. నిజంగా మరి savitri గారే పెట్టించారేమో, ఎందుకంటే మా తరం కాదు, ఆవిడ తరం మేము కాదు, మేము తర్వాత తరం, మూడు తరాల తర్వాత అయినా సరే మేము savitri కళాపీఠం పెట్టడం ఏంటి, వాళ్ళ అమ్మాయిని విజయవాడ తీసుకురావటం ఏంటి, అలాగే కళాభినేత్రి వాణిశ్రీ గారితో ఇన్ని సంవత్సరాల అనుబంధం, ఆవిడతోనే ఆ విగ్రహావిష్కరణ చేయించడం, అసలు ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే మాకు ఇప్పటికీ అసలు మేము మేమేనా చేసింది ఇటువంటి కార్యక్రమాలు అని అనిపించింది. అలా విజయ చాముండేశ్వరి గారితో మొదటి ప్రయాణం మాది స్టార్ట్ అయిందండి.